సుపర సుపరిపాలనా దినోత్సవం సందర్భంగా ఈరోజు వింజమూరు మండలంలో మనం బస్టాండ్ సెంటర్లో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మన మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మ జన్మదిన సందర్భంగా కేక్ని కట్ చేయడం, అదేవిధంగా కే ఏదైతే సుపరిపాలనా దినోత్సవాన్ని మన ప్రభుత్వం వాజ్పేయి గారి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా సుపరిపాలనా దినోత్సవం సందర్భంగా అన్ని ప్రాంతాల్లో కూడా భారతీయ జనతా పార్టీ జెండాలు ఆవిష్కరించడం, అదేవిధంగా ఆయన జన్మదినాన్ని వేడుకలు చేసుకోవడం జరుగుతుంది. సుపరిపాలన అంటే ఏదైతే మన పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అంత్యోదయ కింద వాళ్ళందరూ కూడా లబ్ధి పొందే విధంగా ఏదైతే పనిచేయడం అనేది ఉందో అది దానిని సుపరిపాలన అంటారు. అదేవిధంగా ప్రతి గ్రామానికి గ్రామ సడక్ యోజన కింద రోడ్లు నిర్మాణం చేయడం కానీ, ఏదైతే మనం ఎవరు లబ్ధిదా ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఉచిత గ్యాస్ కానీ, ఏ విధంగా మౌలిక సదుపాయాలు రోడ్లు కానీ, మౌలిక సదుపాయాలు అనేటువంటి మన బాత్రూముల నిర్మాణం కానీ, గృహ నిర్మాణాలు కానీ, ఇవన్నీ కూడా ప్రజలకి ఏదైతే అవసరమవుతుందో వాటి మీద పనిచేసేటటువంటి ప్రభుత్వాన్ని సుపరిపాలన అందించిందని చెప్పి మనం చెప్పడం జరుగుతుంది. ఈరోజు పది సంవత్సరాల నుంచి కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ దానికి ముందు మన వాజ్పేయి గారు ఐదేళ్లు పరిపాలించినప్పటికీ కూడా ఎటువంటి స్కామ్ కూడా జరగకుండా సుపరిపాలన అందించడం జరిగింది. సుపరిపాలనలో భాగంగా ఈరోజు మనం విదేశాల్లో ఎవరైతే మన మన దేశం మీద దాడి చేసేటటువంటి వ్యక్తులు ఎవరైతే దాంకొని ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు భారతదేశాన్ని చూసి భయపడడం, అదేవిధంగా మనం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందడం అందు కూడా ఇదంతా కూడా సుపరిపాలన అనే అనేదానికి నిదర్శనం. అందువల్ల మన భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా మౌలిక సదుపాయాలు వృద్ధి చెందడం, అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా మనం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ ఈ సుపరిపాలనా దినోత్సవం సందర్భంగా ప్రతి గ్రామానికి కూడా భారతీయ జనతా పార్టీ ఏదైతే కేంద్రం ఏదైతే నిధులు ఇచ్చిందో వాటిలన్నింటిలో కూడా గ్రామాల ముంగిట్లో ఏంటంటే మేము ఫ్లెక్స్ ద్వారా ఈ గ్రామానికి ఇన్ని నిధులు వచ్చాయని చెప్పి చెప్పి తెలియజేసే కార్యక్రమం కూడా దీని వెంటనే కూడా తీసుకోవడం జరుగుతుంది. ప్రతి గ్రామానికి కూడా ల ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షల రూపాయలు ఏంటంటే కేంద్రం నుంచి ఏంటంటే నిధులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వడం జరిగింది, గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. ఆరోగ్యము, వైద్యం వైద్యము విద్య రెండు కూడా పేద ప్రజలకు అందే విధంగా కూడా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మన బుజ్జిరెడ్డి గారు.